కీత్ సెక్వేరా జననం ఏప్రిల్ ముప్పై పంతొమ్మిది వందల డెబ్బై, భారతదేశానికి చెందిన నటుడు, మాజీ మోడల్, వీడియో జాకీ. ఆయన అయేషా టాకియాతో కలిసి షేక్ it daddy music వీడియోలో నటించి స్టార్ ప్లస్లో సోప్ ఓపెరా దేఖో మగర్ ప్యార్ సేలో ప్రధాన పాత్రలో నటించాడు. కీత్ సెక్వేరా reality television show Bigg Boss తొమ్మిదిలో కంటెస్టెంట్గా పాల్గొన్నాడు. వ్యక్తిగత జీవితం. సిక్వేరా ఢిల్లీలో జన్మించాడు. ఆయన రెండు వేల ఐదులో మాజీ నటి సంయుక్తా సింగ్ను వివాహం చేసుకుని విభేదాల కారణంగా రెండు వేల పదకొండులో విడిపోయారు. సిక్వేరా, రోషెల్ రావ్ రెండు వేల పదిహేనులో బిగ్ బాస్ తొమ్మిది డబుల్ ట్రబుల్ విత్లో కలిసి పాల్గొని ఆ తరువాత మార్చి రెండు వేల పద్దెనిమిదిలో తమిళనాడులోని మహాబల్లిపురంలో వివాహం చేసుకున్నారు. వారిద్దరూ రెండు వేల పంతొమ్మిదిలో reality dance show Nach Baliye season తొమ్మిదిలో పాల్గొన్నారు. సినిమాలు. సంవత్సరం పేరు పాత్ర గమనికలు. రెండు వేల పదమూడు సిక్స్టీన్ విక్రమ్ కపూర్ బాలీవుడ్ అరంగేట్రం. రెండు వేల పదిహేను క్యాలెండర్ గర్ల్స్ పినాకి. రెండు వేల ఇరవై మూడు పఠాన్ పైలట్. టెలివిజన్. సంవత్సరం పేరు పాత్ర గమనికలు మూలాలు. రెండు వేల నాలుగు దేఖో మగర్ ప్యార్ సే కరణ్ శ్రద్ధా నిగం. రెండు వేల పది ఏఎక్స్ఎన్ మెయిన్స్ రెండు పాయింట్ సున్నా హోస్ట్. రెండు వేల పన్నెండు తేరీ మేరీ లవ్ స్టోరీస్ వివాన్. రెండు వేల పన్నెండు సూపర్ ఫైట్ లీగ్ యాంకర్. రెండు వేల పదమూడు నుండి రెండు వేల పద్నాలుగు దియా ఔర్ బాతీ హమ్ అధికారి రాయ్. రెండు వేల పదిహేను డోలి అర్మానోకి జేమ్స్. రెండు వేల పదిహేను నుండి రెండు వేల పదహారు బిగ్ బాస్ తొమ్మిది అతనే నాలుగో రన్నరప్. రెండు వేల పదిహేడు లవ్ కా హై ఇంతేజార్ మాధవ్ సింగ్, రాజ్గఢ్ యువరాజు. రెండు వేల పద్దెనిమిది ఉడాన్ కరణ్ ఒబెరాయ్, దిల్ హాయ్తో హై వివేక్ అతిథి పాత్ర. రెండు వేల పంతొమ్మిది నాచ్ బలియే తొమ్మిది పోటీదారు పద్నాలుగో స్థానం. మ్యూజిక్ వీడియోలు. సంవత్సరం పేరు గమనికలు. రెండు వేల ఒకటి Shake It Daddy D J Akil remix, Nahin Nahin Abhi Nahin. రెండు వేల మూడు చెహ్రా హయ్యా, బాబుల్ సుప్రియో సోల్స్ ఫరెవర్ వాల్యూమ్ నాలుగు, చెహ్రా హయ్యా చాంద్ కిలా రీమిక్స్.